ప్రభాస్ ఫ్యాన్స్‌కు పండుగ లాంటి వార్త. ఫిక్సైన ఓటీటీ రిలీజ్ డేట్. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా తెరకెక్కిన యాక్షన్ థ్రిల్లర్ సినిమా salaar. Shruti Haasan, Prithviraj Sukumaran, Shriya Reddy, Eswari Rao, Jagapathi బాబు కీలక పాత్రల్లో నటించిన ఈ సినిమా క్రిస్మస్ కానుకగా డిసెంబర్ 22న రిలీజ్ అయ్యి భారీ విజయాన్ని అందుకుంది. బాక్స్ ఆఫీస్ వద్ద 700 కోట్లకు పైగా వసూళ్లను సాధించి వరుస ఫ్లాపులతో సతమతమవుతున్న ప్రభాస్ salaar తో మరో హిట్ అందుకున్నాడు. ఇక salaar ఎప్పుడెప్పుడు ఓటీటీలోకి వస్తుందా అని వేచి చూస్తున్న అభిమానులకు శుభవార్త వచ్చేసింది. జనవరి 20వ తేదీ నుంచి ప్రముఖ ఓటీటీ వేదిక నెట్ఫ్లిక్స్ లో salaar సినిమా స్ట్రీమింగ్ రానుంది. ఈ రోజు రాత్రి 12 గంటల నుంచి salaar స్ట్రీమింగ్ అవుతుంది. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళం భాషల్లో కూడా స్ట్రీమింగ్ కానుంది. విషయం తెలిసిన రెబల్ స్టార్ ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా salaar స్ట్రీమింగ్ వస్తుందని అనుకున్నా అంతకన్నా ముందే అభిమానులకు నెట్ఫ్లిక్స్ సర్ప్రైజ్ చేసింది. salaar సినిమాను రెండు భాగాలుగా రూపొందిస్తున్న విషయం తెలిసిందే. salaar సీక్వెల్ టైటిల్ ను పార్ట్ 1 చివర్లో డైరెక్టర్ ప్రశాంత్ నీల్ రివీల్ చేశారు. మొదటి భాగాన్ని salaar పార్ట్ 1 సీజ్ ఫైర్ పేరుతో విడుదల చేయగా, రెండో భాగానికి salaar 2 శౌర్యాంగ పర్వం అనే పేరును ఖరారు చేశారు. బాహుబలి తర్వాత salaar తో రెబల్ స్టార్ భారీ హిట్ అందుకున్నాడు. పార్ట్ 1 హిట్ కావడంతో పార్ట్ 2 పై భారీ అంచనాలు నెలకొన్నాయి.
Yeah.